నాలుగు క్వింటాలకు వెయ్యి రూపాయలు, నాలుగు క్వింటాలకు అంటే ఇప్పుడు మనకు ఎనిమిది క్వింటాలు అంటే ఒక టన్ను అయింది.
ఒక టన్ను
ఐదు వేలకు రూపాయలు అంటే దీంట్లో ఇప్పుడు పది ఐదులు యాభై వేలు, పది టన్నులు వెళ్ళింది, పది టన్నులు వెళ్ళినట్టు ఆ లెక్కన ఇరవై ఐదు రూపాయల కేజీ చొప్పున పది టన్నులు వెళ్ళినట్టు.
పది టన్నులు వెళ్ళింది కిలో చొప్పున.
ఇప్పుడు పది టన్నులు యాసింగ్ వెళ్తుంది. ఇప్పుడు ఇది యాక్చువల్గా వానాకాలం కానీ ఇప్పుడు ఇది ఐదు టన్నులే వస్తుంది కాయ.
ఇప్పుడు వర్షాకాలంలో మాత్రం ఐదు టన్నులు వస్తుంది, ఎండాకాలంలో మాత్రం పది టన్నులు వస్తుంది.
ఇప్పుడు ఐదు టన్నులు వచ్చింది. యాక్చువల్గా ఈ ఐదు పది టన్నులు కాదు, దగ్గర దగ్గర ముప్పై టన్నుల దాకా వెళ్ళాలి వెళ్ళాలి.
ముప్పై టన్నుల దాకా వెళ్ళాలి.
కానీ దాంట్లో ఏంటంటే చెట్టు పెద్దగా ఉండాలి. చెట్టు పెద్దగా ఉంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు సపోజ్ దీనికి యాక్చువల్గా దీనికి ఎంత మినిమం లేకున్నా ఒక ఐదు కేజీలకి ఇక తక్కువనైతే ఉండదు ఉండదు.
చెట్టు పెద్దగా ఉండాలి, ఉండదు ఈ ఒక్క చెట్టు మీద.
అంటే వంద చెట్లకి వంద ఐదు కేజీలు ఐదు వందలు అంటే యాభై టన్నుల లెక్క రావాలి, అంతే కదా.
అవును రావాలి అంతే.
యాభై టన్నులు రావాలి ఈ లెక్క మరి. ఐదు కేజీల కంటే ఇక తక్కువ అసలే ఉండదు. ఇప్పుడు ఐదు కాదు పది పన్నెండు వెళ్తాయి.
కానీ ఎలాంటి రోగం కానీ అలాంటివి అయితే ఏమి ఉండదు తోటకు అసలే.
రోగాలు వచ్చేస్తాయి, రోగాలు వచ్చేస్తాయి, రోగాలు వస్తాయి.
వచ్చేస్తాయా?
దీనికి పండుగ ఉంటుంది, ఇట్లా పిండి నల్లి అనేది వస్తుంది.
దీన్ని ఎలా మరి పోగొట్టడం?
ఇక దానికి మనం ఇప్పటి వరకు అయితే నేను ఆర్గానికే వాడుతున్నా, ఇంగ్లీష్ మందులు అయితే ఏం వాడలే.
ఆర్గానిక్ వాడాలి.
అయితే
ఆర్గానిక్ కూడా ఒకసారి చెప్పండి. దానికి ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇది నల్ల పిండి నల్లి, పిండి నల్లి వచ్చింది కదా మరి ఇంకో ఇలా వచ్చేస్తుంది అట.
ఆర్గానిక్లు ఇప్పుడు నేను కొట్టింది అయితే పిండి నల్లి అంటారు దీన్ని.
సమ్ టైం కొన్ని కొన్నిసార్లు ఇలా వచ్చినప్పుడు మరి ఇలాంటి
యాక్చువల్గా ఇప్పుడు ఈ తోటే కాదు, మన ఇళ్ళల్లో ఉన్న జామ తోట మొత్తం చూడండి, మొత్తం బ్లాక్ అయిపోయి ఉంటుంది ఇప్పటికి కూడా. చూడండి మీరు ఇళ్ళల్లో మొత్తం వచ్చేస్తుంది ఇట్లనే.
మరి ఇట్లాంటి వాటికి ఇప్పుడు మీరు మనం ఇన్ని అంటే ఎకరాలు ఇట్లా ఇట్లా పెట్టుకుంటాం కదా, దీనికి పరిష్కారం ఒకసారి మీరు ఆర్గానిక్ యూజ్ చేసిరంటారు, అది ఒకసారి చెప్పండి, మెథడ్ చెప్పండి ఒకసారి.
ఆర్గానిక్ యూజ్ చేసాలంటే దీంట్లో ఇప్పుడు ఇది ఎకరానే నాకు పన్నెండు పంపులు పడుతుంది.
పన్నెండు
పన్నెండు పంపులకు ఏం చేసిందంటే ఇదే రెండు వందల లీటర్లలో పది కిలోల ఆవు పేడ, ఆవు పేడ పది లీటర్ల ఆవు మూత్రం, రెండు కేజీల బెల్లం, రెండు కిలోల శనగపిండి, ఒక కేజీ పుట్టమన్ను.
ఆవు పేడ, ఆవు పేడ, ఆవు మూత్రం, రెండు కేజీల బెల్లం, రెండు కిలోల శనగపిండి, పుట్టమన్ను
అయితే వీటిని ఆ దాంట్లో డ్రమ్ములో వేసి ఒక ఐదు రోజులు ఇట్లా కట్టెతోని ఉల్టా కలబెట్టాలి.
కలిపి కట్ట కలబెట్టాలి.
మనం ఇప్పుడు ఇట్లా ఇట్లా ఇసురు ఇట్లా తిప్పుతూ ఇట్లా కల రివర్స్ చేయాలి.
ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లా రివర్స్ చేయాలన్నమాట. ఓకే.
చేసినాక అది ఐదు రోజుల వరకు ఏం చేస్తుందంటే మన చల్ల లెక్క పొంగొచ్చి పులుపు వాసన వస్తుంది.
ఆ స్మెల్నే
దాన్ని ఏం చేయాలంటే ఇక మనం పంపులో వడబోయాలి.
వడబోసి
వడబోసుకొని దాంట్లో ఏం చేసిందంటే పంపుకు ఒక పది గ్రాముల సరుపు సరుపు ఇక ఈ పది పంపుల పేరు మీద
సరుపు, ఒక పంపుకి పది గ్రాముల సరుపు మనము
పది పంపుల పేరు మీద ఒక మూడు కేజీల వేపాకు, వేపాకు వేసుడు కాదు, దాన్ని తెచ్చి మిక్సీలో మెత్తగా బట్టి రసాన్ని తీసి ఇక పంపుకు మనం అది పిండిన రసం పిండింది పది లోటలే కానీ ఐదు లోటలే కానీ ఇరవై లోటలే కానీ ఈ ఎన్ని పంపులు అయితే అన్ని లోటలు సమానంగా, పెద్దదైతేనే ఒక లోట, చిన్నవి అయితే రెండు లోటలు అందాజమ్మటి ఏందా అదేమిటి అది మనం పిండింది పది పంపులు అయిందా, ఒకవేళ ఎనిమిది పంపులు అయిందా, మనం కొట్టేది పన్నెండు పంపులు పడుతుంది.
వేపాకు కూడా వేయాలా, పట్టి రసాన్ని తీయాలను కొలతలతోటి వేసుకోవాలన్నమాట. ఉమ్. ఉమ్.
ఎనిమిది పంపులు అంటే దాన్ని ఒక ఇంకో చిన్న లోట పన్నెండు లోటలు అయ్యే అంత లోటతోని
ఇంకో అన్- ఆ, ఒక అంటే ఎంత దీన్ని అంటే పంపు ఎన్ని పంపులు అవుతాయో దీన్ని కూడా సేమ్ దా లోటతోటి ఒక్కొక్క పంపులో ఒక్కొక్క లోటలాగా వేసుకోవాలన్నమాట.
ఒకవేళ అది సరిపోలే దానంతా లోట పోసుకుంటూ కొడితే ఇప్పుడు ఇక ఈ పిండి నల్లి అనేది రాలిపోయింది లేకుండా.
పోతుంది ఇక కంప్లీట్గా పోతుంది.
యాక్చువల్గా ఇప్పుడు ఇది పోయింది. అసలు బాగున్నదైతే నీకు దాని మీద ఏమంటే అసలు యాక్చువల్గా ఉన్న దాని మీద నీకు పురుగు ఏర్పడుతుంది దాని మీద.
దాని మీద పురుగు అనేది బాగున్న దాని మీద పురుగు మనకు కనిపించేస్తుంది అన్నమాట.
ఇట్లా నీకు ఇప్పుడు నేను అక్కడ ఒకటి గీడ ఒకటి ఉంది, నేను తీసుకొస్తా చూడండి దాని మీద. దాన్ని ఆల్రెడీ దాని మీద వచ్చేసి ఉంటుంది అన్నట్టు బాగా. ఇంకా దగ్గర
అంటే మీరైతే ఒక ఎకరం పెట్టారు అన్నమాట.
ఓకే ఆల్రెడీ నేను పోయింది, ఇది చాలా వరకు నేను పిచికారి చేసిన పోయింది. ఇగో
బాగా వచ్చింది కూడా ఇలా ఉంటుంది అన్నమాట.
ఇగో చూడండి, ఇది రండి
బాగా వచ్చింది ఇలా ఉంటుందా?
బాగా వచ్చింది. ఇగో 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 ఇది మెసులుతూ ఉంటుంది. ఇగో బయట ఇగో ఇగో
వైట్ కలర్ పురుగు ఉంది, ఏమండి వైట్ కలర్ పురుగు ఉంది.
వైట్ అదే అదే ఇప్పుడు పెయిన్ అంటారు.
ఉమ్.
ఇంకో ఆల్రెడీ ఇగో ఇగో ఇది ఇది మెసులుతుంది.
ఉమ్. అలాంటి అది ఇప్పుడు మీరు చెప్పిన కొలతలతో చేస్తే పోతుంది.
ఇది ఇప్పుడు ఇది మెసులుతుంది, చచ్చిపోయింది, ఇది పోయింది. ఇది ఆల్రెడీ ఓ బాగుండే. ఇగో ఈ చెట్టు కూడా, ఇగో ఈ చెట్లు ఇగో మీకు తెలిసిపోద్ది. ఇగో చూడండి యాక్షన్. ఇగో ఇగో అయితే ఇది ఇట్లుండే తేడాగుండి మొత్తం ఇగో ఇప్పుడు ఇట్లా కొడితే మనం రాలిపోతుంది.
అవునవును రాలిపోతుంది.
అప్పుడు అప్పుడు మొత్తం ఇదంతా అదే అన్నట్టు పురుగే మొత్తం తెల్లగా ఉండేది అప్పుడు వైట్గా తెల్లగుండి ఇది ఆకు పీల్చిన కొద్దీ ఇగో ఇట్లా ఇట్లా అయిపోద్ది మనకి. ఇగో ఇట్లా అయిపోద్ది. ఇగో ఇప్పుడు ఆల్రెడీ ఇగో ఇగో అంత చచ్చిపోయింది మీది. ఇగో ఇగో ఇదంతా ఇగో కొంత మనం ఒకేసారి చేస్తే కాకుండా ఇగో ఇగో ఇదంతా ఆల్రెడీ ఇదంతా ఇదంతా మొత్తం తగ్గిపోయేది ఇదంతా.
పిచికారీ చేయంగానే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అన్నమాట. ఇదంతా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది ఇక ఇది.
అట్లా చేసుకుంటూ వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు డీకంపోజర్ అని మనకు ఒక అంటే ఇక మన పండుగ కొరకు ఒక బిస్కెట్లు ఎక్కిస్తారు అన్నట్టు.
ఆహా, పండు ఈగ కొరకు ఏం తినకుండా, పురుగు తినకుండా.
ఇగో ఇగో ఇప్పుడు ఇగో అలా ఇది దీంట్లో ఉంటుంది అన్నట్టు.
ఆహా.
అయితే అది మనం
ఈ దీని స్మెల్కి వచ్చి దాంట్లో వాళ్తుంది అన్నమాట.
ఈ స్మెల్కి ఇగో ఈ దీని ఇగో ఇది స్మెల్ వస్తుంది, అదొక చెక్క అన్నట్టు.
ఇది స్మెల్ వస్తుంది చెక్క. ఈ
దాన్ని ఇప్పుడు ఇలా పెట్టి ఇప్పుడు మీకు
ఇది మనకి ఇది బ- బయట ఎక్కడ దొరుకుతుంది? ఇది
బయట ఈ డబ్బాలు ఇచ్చిన కాడ దొరుకుతాయి, అవన్నీ దొరుకుతాయి.
ఇ- అక్కడే దొరుకుతాయా? ఉమ్.
అయితే ఈ స్మెల్ కొరకు మనకు వాళ్ళు ఇస్తారు. ఆల్రెడీ ఇటువంటి చాలా ఇప్పుడు దీని పేరు మీద ఒక ఇరవై ఇరవై ఐదు పెట్టినా నేను.
ఉహుం.
అయితే ఇది పెడితే ఈ స్మెల్కి వీళ్ళు వచ్చి పడతాయి అన్నట్టు దీంట్లో వచ్చి.
దీంట్లో వచ్చి పడతాయి అన్నమాట.
ఇప్పుడు ఇక మన ఏది మందులు కొట్టకుండా దీన్ని
ఉమ్. ఇప్పుడు వర్షాకాలంలో అయితే ఎక్కువ వాటర్ ఉపయోగం అంటే మనకు ఆల్రెడీ
వర్షాకాలంలో వాటర్ ఉండదు కానీ మనం అది ఇవ్వాలి కదా, అది ఇచ్చినప్పుడు గంట సేపు ఇచ్చుకోవచ్చు మనం డైలీ గంట సేపు.
ఎండాకాలంలో మాత్రం ఉమ్. డైలీ గంట సేపు ఇచ్చుకోవాలి. ఇక సమ్మర్లో అయితే కంపల్సరీ ఇక
ఇప్పటి నుంచి ఇక స్టార్టింగ్, ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి స్టార్టింగ్. ఇగో ఇప్పుడు
రోజుకు రెండు గంటలు వేసుకోవచ్చా వాటర్?
రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, ఎన్ని ఉన్నా ఏం కాదు. మళ్ళీ ఇది నువ్వు వానాకాలం వర్షాకాలం ఇళ్ళకెళ్ళి నెల రోజులు నీళ్ళు ఉండని చెట్టు అయితే చావదు.
కంపల్ మీకు ఎట్లా అనిపిస్తుంది మరి తోట పెట్టినందుకు మీకు హ్యాపీనెస్?
తోట అంటే యాక్చువల్గా చెప్పేది ఏంటంటే ఇదేంది పచ్చి ఎచ్చి అంటే ఇప్పుడు మిర్చి, మక్కలు, ఈ వడ్లు ఇవనేది ఏంటంటే వాటికి ఏమైందంటే అవి యాక్చువల్గా మనం తెంపినాక ఒక నెల నెల పదిహేను రోజుల దాకా కూడా మార్కెట్ పోయే పరిస్థితి ఉండదు.
మిర్చి, మక్కలు ఉండదు.
అయితే మళ్ళీ మనం పండించే పంటలల్లో కొనబోయి ఎమ్మటే ఇమ్మీడియట్గా డబ్బులు రావాలంటే ఒక పత్తి
అవును, పత్తి వస్తుంది.
ఇవాళ ఏరినాం అనుకోరి, అవసరం అనుకుంటే ఏరుకుంటే పోయి సాయంత్రం అమ్ముకొని డబ్బులు లెక్క పెట్టవచ్చు.
అవును, తెచ్చుకోవచ్చు.
అదే మిర్చి నువ్వు నెల దాకా డబ్బులు రావు.
అవును,
మొక్కజొన్న కూడా వాతావరణాన్ని బట్టి వానలు వచ్చినా కూడా అది నెల రోజుల దాకా డబ్బులు రావు.
బట్టి ఉంటుంది. అవును
వరి కూడా నెల రోజుల దాకా డబ్బులు రావు. ఒక్కొక్కప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ కొన్నా కూడా మూడు నెలల దాకా డబ్బులు వచ్చేది కూడా తెలియదు, లేటు.
అవును, లేట్, కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది.
అయితే మళ్ళీ అవన్నీ ఎకరాన ఒక ముప్పై మంది ఇరవై మంది కాంచి పైకి కూలీలు.
కూలోళ్ళు పడతారు. అవును
ఇప్పుడు తోట ఒక ఎకరం వేడాలంటే దాదాపు రెండు వందల కూలీలు అవుతారు.
అవునవునవును
ఇప్పుడు వరి కోయాలంటే ఫస్ట్లో పది మంది కొత్తారు, పది మంది దగ్గరేస్తారు, పది మంది కలుపు తీస్తారు. అట్లా ఒక ఎకరాన ముప్పై నలభై కూళ్ళు అవుతాయి.
అవును అవును,
ఇప్పుడు ఇదేంటంటే రోజు రొక్కం బలాదూరం అంటాం,
అంతే. ఏ రోజుది ఆ రోజు ఇక వస్తుంది, పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది.
గిరిగిరి బ్యాంకు లెక్క పోతుంది వస్తుంది. అందు గురించి ఇది ఇద్దరు ముగ్గురుతో చేసుకుంటాం. కాకుంటే దీన్ని మనం అమ్ముకోలేని టైంలో మార్కెటింగ్ తక్కువ ఉంటే ఇక వాళ్ళు వచ్చినంత పోయాలి, కానీ డబ్బులు ఎమ్మటే ఇచ్చిపోతారు, డబ్బులు ఎమ్మటే వస్తాయి, కానీ వాళ్ళు అడగంగానే పోయాలి.
అమ్ముకోలే, అంతే అంతే. అవును, మీరైతే హ్యాపీ, అంటే మీరైతే సంతోషంగా ఉన్నారా తోట పెట్టినందుకు మీరు?
కాకుంటే
ఓకే.
ఇప్పుడు మాకు సంతోషమే సంతోషం. ఇప్పుడు మొక్కజొన్న అయినా ఇప్పుడు రెండు వేల కింటమ్మినా ఒక ఎకరాన ఖర్చులు పోను యాభై వేలు నలభై వేలు మిగిలితే మా గొప్ప, ఎందుకంటే కూలు.
అవును, అంతే.
అయితే గతంలో కూడా నేను మేల్ సిమ్ములు పెట్టిన, మేల్ సిమ్ములు పెడితే మాకేమైంది తెలుసా, మూడు వందల మంది కూలోళ్ళు పట్టారు అది ఎత్తానికి, అది అది ముప్పై మంది కూలోళ్ళు పట్టారు ఒక్కనాడు.
దానికి ఈ ఆ పురుగు అంటే ఇదేనా? ఇలాంటి పురుగులు వచ్చి పండిగ అన్నమాట.
దీన్నే పండుగ అంటారు.
ఇలాంటి పురుగు ఇలాంటి బాక్సెస్లో దాన్ని
ఆ బాక్స్లో పడుతుంది అన్నట్టు ఇక ఇది
ఇలాంటి అంటే ఈ చాక్లెట్ స్మెల్కి దీని స్మెల్కి దీంట్లో పోతుంది అన్నమాట.
చాక్లెట్ మిల్క్ దేంట్లో పెడి ఈ పండుగ అంటారు, దీన్ని పండుగ అంటారు.
అలా దాన్ని పండిగ అంటారు అన్నమాట. ఓకే, మరి మాకు ఇంత మంచి
అయితే ఈ పండుగ కూడా ఇంకోటి కూడా మన ఈ బెల్లము బెల్లము ఇది మన కళ్ళు ఇప్పుడు మన దీంట్లో స్వీట్ హౌస్లలో దొరుకుద్ది, ఆ స్మెల్ వాసన వచ్చే దాన్ని ఏమంటారు కదా, పాలకో కూడా దాని పేరు ఏదో ఉంది, వేదియో వేదో అంటారు.
బెల్లము, పాలకోవా లేకపోతే నెయ్యా,
దాన్ని తీసుకొచ్చి మనం ఈ వాటర్లలో పెట్టి పాస్కో గ్లాసులలో పోసి అక్కడక్కడ పెడితే కూడా దాంట్లో ఆడ మొగ పడతాయి, ఇలా ఓన్లీ మొగయే పడతాయి.
దాంట్లో కూడా వచ్చేసారు. అవునా?
ఈ స్మెల్కు ఓన్లీ మొగయే పడతాయి.
ఆహా. అంటే ఎకరానికి మనం పెట్టుకున్న దాన్ని బట్టి కొలతలు పెట్టి మనకి ఏమొచ్చినా అట్లా ఒక్కొక్క దాన్ని మనము క్లియర్ చేసుకుంటాం.
అయితే.